Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ 2024 జూన్ 20వ తేదీ గురువారం రోజున కుంభరాశి జాతకులకు రేపటి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, అలాగే ఈ రాశి వారు రేపటి రోజున ఎటువంటి పరిహారం పాటించాలి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో పూర్తి వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి. కొత్తగా మీరు మన ఛానల్ను చూస్తే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ నుంచి మేము కోరుకునేవి లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాత్రమే. ఇక వివరాల్లోకి వస్తే కుంభరాశి 12 రాశులలో 11వ రాశి. ఈ రాశికి అధిపతి శనిదేవుడు. ఇక రేపటి రోజున ఈ రాశి ఫలితాలు చూసినట్లయితే వీరికి అనుభవం ఉన్నటువంటి వ్యక్తుల నుండి మీరు రేపటి రోజున కొత్త కొత్త విషయాలను నేర్చుకుంటారు. అది మీకు కెరియర్ పరంగా, వృత్తిపరంగా, వ్యాపార పరంగా ఎంతో బాగా ఉపయోగపడుతుంది. వారు ఇచ్చే సలహాలు, సూచనలు పాటించడం వల్ల మీరు మీ యొక్క కెరియర్లో మంచి వృద్ధిని సాధిస్తారు. ఇక రేపటి రోజున ఈ రాశి వారు స్థిరాస్తుల మీద పెట్టుబడికి సంబంధించినటువంటి ఆలోచనలు రేపటి రోజున ఫలించబోతూ ఉన్నాయి. కాబట్టి మీరు అటువంటి నిర్ణయాలు ఉంటే గనుక బాగా ఆలోచించి నిర్ణయం తీసుకోండి. అలాగే మీ యొక్క కుటుంబ సభ్యుల యొక్క సలహాలు లేదా మీ స్నేహితుల యొక్క సలహాలు లేదా అనుభవం ఉన్నటువంటి వ్యక్తుల యొక్క సలహాలు తీసుకొని తర్వాత నిర్ణయం మీరు తీసుకోండి. అది మీకు ఎంతో ఉపయోగపడుతుంది. కాకపోతే చివరి నిర్ణయం మీదే అయి ఉండాలి. ఇక ఈ రాశి వాళ్లకు రేపటి రోజున కెరియర్ పరంగా కొత్తగా మీకు అవకాశాలు, ప్రాజెక్టులు వచ్చే అవకాశం ఉంది. వాటిని మీరు సకాలంలో అమలు పరచడానికి ఎంతో మంచి కాలం రాబోతూ ఉంది. అదేవిధంగా మీకు రేపటి రోజున కుటుంబ అవసరాలు మీరు తీర్చడానికి రేపు కొంచెం ఒత్తిడికి గురి అవుతారు. ఈ క్రమంలో మీరు కొంత విశ్రాంతి తీసుకోవడం చాలా అవసరం. ఈ రాశి వారికి కుటుంబ జీవితంలో అనుకూలమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. మీరు ఏదైనా పనిని ప్రారంభించే ముందు బడ్జెట్ను గుర్తు చేసుకోవాలి. అదేవిధంగా ఏదైనా పని చేసే ముందు మీరు ఒకటికి రెండు సార్లు ఆలోచించిన తర్వాతనే నిర్ణయం తీసుకోండి. కానీ తొందరపాటు నిర్ణయాలు మాత్రం తీసుకోకూడదు. ఇక ఈ రాశి ఉద్యోగులకు రేపటి రోజున ఆఫీసులో మీరు చాలా బిజీగా గడుపుతారు. పని ఒత్తిడి కారణంగా మీరు కొన్ని అనారోగ్య సమస్యలను కూడా ఎదుర్కోవలసి రావచ్చు. అనుకున్న సమయం కన్నా కూడా కొంచెం మీ పనులు ఆలస్యం అవ్వచ్చు. ఇక ఈ రాశివారు మీరు చేస్తున్న పనులలో కొన్ని పనులు ఈరోజు పెండింగ్ పడతాయి.
ఇక ఈ రాశి వాళ్లకు రేపటి రోజున మీ దాంపత్య జీవితంలో కొన్ని కలహాలు వచ్చే సూచనలు ఉన్నాయి. మీ ప్రేమ జీవితంలో కూడా మనస్పర్ధాలు కలుగుతాయి. ఇక ఈ రాశి వారికి మీకు ఉండేటటువంటి సమస్యలు తొలగిపోవడానికి, అలాగే అనుకూలమైన పరిస్థితులు మీకు మరిన్ని కలగడం కోసం రేపటి రోజున నవగ్రహ స్తోత్రాలు పఠించుకోండి. అదేవిధంగా లక్ష్మీ నరసింహస్వామి స్తోత్రాలు పఠించినట్లయితే మరింత అనుకూల శుభ ఫలితాలు పొందుతారు. ఇక రేపటి రోజున మిగిలిన రాశి ఫలాలు ఏ విధంగా ఉన్నాయి అనే పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మీకు పూర్తి వివరాలు డీటెయిల్గా తెలుస్తాయి. మేషరాశి. మేషరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అదృష్టయోగం ఉంది. మంచి పేరు ప్రతిష్టలు మీరు సంపాదిస్తారు. ముఖ్య కార్యాలలో విజయం లభించనుంది. అభీష్ట సిద్ధి కలుగుతుంది. విద్యాయోగం శుభప్రదం. ఉద్యోగం బాగుంటుంది. వ్యాపార లాభం సూచితం. ప్రయత్నాలు సఫలం అవుతాయి. ఎంచుకున్న రంగంలో విశేష కృషి చేయండి. కార్యసిద్ధి ఉంటుంది. గురు రాహు శ్లోకాలు చదువుకోండి. మనశ్శాంతి లభిస్తుంది. వృషభ రాశి. వృషభ రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలి. పట్టుదలతో చేసే పనులలో ప్రగతి ఉంటుంది. విద్యలో విజయం సాధిస్తారు. ఉద్యోగంలో గౌరవం పెరుగుతుంది. వ్యాపారంలో మిశ్రమ ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. అనుకున్నది సాధించాలంటే నిరంతర శ్రమ అవసరం. భూగృహ వాహన యోగాలు అనుకూలం. గురు శని కేతు శ్లోకాలు చదువుకుంటే మంచిది. మిథున రాశి. మిథున రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే విశేషమైన కృషితో విద్యలో రాణిస్తారు. అన్ని వైపులా అదృష్టయోగం కనిపిస్తోంది. కాలాన్ని సద్వినియోగం చేసుకుంటే బ్రహ్మాండమైన విజయం సాధించవచ్చు. పట్టుదలలో శుభ ఫలితాలు ఉంటాయి. పదవీ లాభం ఉంది. వ్యాపారంలో కృషిని బట్టి ప్రతిఫలం ఉంటుంది. వృత్తిలో నైపుణ్యాన్ని ప్రదర్శించాలి. ధనలాభం ఉంది. శని కేతు శ్లోకాలు చదువుకుంటే సంకల్పం సిద్ధిస్తుంది. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అదృష్టయోగం ఉంది. విద్యార్థులకు గురుబలం మంచి చేస్తుంది. ఉన్నత విద్యలో ఆశించిన ఫలితాలు పొందుతారు. ఉద్యోగంలో పదవీ లాభాలు ఉన్నాయి. వ్యాపారపరంగా కలిసి వస్తుంది. నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. వృత్తిలో పైకి వస్తారు. దైవబలం సహకరిస్తోంది. గురు శని రాహుగ్రహ శ్లోకాలు చదువుకోండి. కోరుకున్న రంగంలో అభివృద్ధి సాధిస్తారు. సింహరాశి. సింహరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే మంచి ఆలోచనలతో బంగారు భవిష్యత్తును నిర్మించుకోవడానికి తగిన సమయం. సకాలంలో నిర్ణయాలు తీసుకుని ఆచరిస్తేనే లక్ష్యాలను సాధించగలరు. ఉద్యోగంలో మిశ్రమ ఫలితాలు ఉంటాయి. వ్యాపార యోగం బాగుంది. కర్తవ్యాలను సక్రమంగా నిర్వహిస్తే ఇబ్బందులు తొలగుతాయి. ప్రయత్నం బాగా చేయాలి. శని రాహు కేతు శ్లోకాలు చదివితే మేలు.
కన్యరాశి. కన్యరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే శ్రేష్టమైన ఫలితాలు ఉన్నాయి. అనేక మార్గాలలో విజయాలు సాధించి అదృష్టవంతులు అవుతారు. నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. విద్య, ఉద్యోగ ఫలితాలు బాగున్నాయి. అధికార లాభం సూచితం. వ్యాపారంలో సుస్థిరత సాధిస్తారు. స్వయం ప్రతిభతో 10 మందికి ఆదర్శంగా నిలుస్తారు. మరిన్ని శుభ ఫలితాలకై రాహు కేతువులని ధ్యానించండి. తులారాశి. తులారాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే శుభయోగాలు ఉన్నాయి. విజయ అవకాశాలు పెరుగుతాయి. బాగా కృషి చేసి విద్యలో రాణిస్తారు. ఉద్యోగంలో అధికార లాభం సూచితం. కృషిని బట్టి రాజయోగాలు ఉంటాయి. నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి. వృత్తిలో నైపుణ్యంతో అంచెలంచెలుగా అభివృద్ధిని సాధిస్తారు. పెట్టుబడులు లాభాన్ని ఇస్తాయి. శని కేతువులను ధ్యానించండి. అభీష్ట సిద్ధి కలుగుతుంది. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే బ్రహ్మాండమైన శుభ ఫలితాలు ఉన్నాయి. సరస్వతి కటాక్షం ఉంది. విద్యలో మనోభీష్టం నెరవేరుతుంది. ఉద్యోగంలో అధికార లాభం ఉంది. ప్రయత్నానికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. కోరికలు తీరుతాయి. వస్త్ర ప్రాప్తి, వస్తు ప్రాప్తి ఉన్నాయి. వ్యాపారంలో క్రమంగా పైకి వస్తారు. ఆర్థిక ఇబ్బందులు తొలగుతాయి. శని రాహువులను ధ్యానించండి. సత్ఫలితాలు ఉంటాయి. ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే విద్యార్థులకు అనుకూలమైన కాలం. ఇష్టకార్యసిద్ధి కలుగుతుంది. కొత్తగా చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. సరైన ప్రణాళికతో పనిచేస్తే ఉద్యోగంలో అధికారయోగం పొందవచ్చు. వ్యాపారంలో లాభాలు ఉన్నాయి. సుస్థిరత ఏర్పడుతుంది. వృత్తిలో మంచి గుర్తింపుని, ప్రతిఫలాన్ని పొందుతారు. శని రాహు శ్లోకాలు చదువుకోండి. లక్ష్మీ కటాక్షం సిద్ధి కలుగుతుంది. మకర రాశి. మకర రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అదృష్టయోగం ఉంది. విద్య, ఉద్యోగాలు సంపూర్ణంగా ఉన్నాయి. పదోన్నతులు సిద్ధిస్తాయి. పలు మార్గాలలో అభివృద్ధిని సాధిస్తారు. నూతన ప్రయత్నాలలో విజయం సూచితం. సకాలంలో చేసే పనుల వల్ల స్థిరమైన ఫలితం వస్తుంది. ఆశించిన ధనలాభం పొందుతారు. వృత్తిలో రాణిస్తారు. శని కేతు గురు శ్లోకాలు చదువుకోండి. మనశ్శాంతి కలుగుతుంది. కుంభరాశి. కుంభరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే కాలం మిశ్రమంగా ఉంది. ఆత్మవిశ్వాసంతో పని చేయాలి. చిన్న పొరపాటు జరిగినా నష్టం ఎక్కువవుతుంది. కుటుంబ సభ్యులతో కలిసి నిర్ణయాలు తీసుకుని అమలు చేస్తే సమస్యల నుంచి బయటపడవచ్చు. విద్యార్థులు బాగా కష్టపడాలి. శాంతంగా వ్యవహరిస్తే వ్యాపారంలో నష్టాలను నివారించవచ్చు. శని రాహు కేతువులను స్మరిస్తే మంచిది.
మీనరాశి. మీనరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే బుద్ధి బలంతో కార్యసిద్ధిని సాధిస్తారు. ఉన్నత స్థానాన్ని అధిరోహిస్తారు. ఆశయాలు నెరవేరుతాయి. విద్యాయోగం అనుకూలం. సమయానుకూలంగా తీసుకునే నిర్ణయాలు మేలు చేస్తాయి. వ్యాపార యోగం మిశ్రమం. ఆర్థిక ఫలితాలు బాగున్నాయి. సరైన ప్రణాళికలతో మంచి భవిష్యత్తును పొందవచ్చు. శని, రాహు, కేతు శ్లోకాలు చదువుకుంటే శుభం జరుగుతుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.